Hi everyone, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Vihan twelve twenty four. ఈరోజు నేను వచ్చేసి మటన్ ఫ్రై చేయబోతున్నాను అనమాట. నా స్టైల్ మటన్ ఫ్రై ఎలా ఉంటుందో చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్. యాక్చువల్గా ఈ మటన్ వచ్చేసి ఊరు నుంచి వచ్చింది అనమాట. అయితే అలా వస్తే అంటే చాలా అవర్స్ బాక్స్లో పెట్టుకొని తీసుకొని వస్తే స్మెల్ వస్తుంది కదా. అలా స్మెల్ రాకుండా ఏం చేయాలంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు ఇదంతా మిక్స్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని వచ్చారనుకోండి, అలా ఒక టూ త్రీ డేస్ వరకు ఉన్నా కానీ అది అనేది పాడవదనమాట. స్మెల్ కూడా రాదు, చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. లేదంటే కొంచెం స్మెల్ వస్తున్నట్లుగా అనిపిస్తుంది నార్మల్గా అయితే. ఇలా చేస్తే ఏంటంటే స్మెల్ రాదు. నేనేం చేస్తానంటే అలా వచ్చిందాన్ని కొంచెం పసుపు, కారం, ఉప్పు వేసేసి మళ్ళీ కొంచెం దాన్ని ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ పెట్టాను అనమాట. అలా విజిల్స్ పెడితే ఏంటంటే ఫ్రై అవ్వడానికి చాలా తక్కువ టైం పడుతుంది. మటన్ కదా, కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అలా ఫ్రై చేస్తే చాలా తక్కువ టైం పడుతుంది అనమాట. అలా విజిల్స్ పెట్టిన తర్వాత అయిపోతుంది అనమాట. ఒక ఫైవ్ టు సిక్స్ వరకు. ఎక్కువ వాటర్ వేసుకోవద్దు, ఫ్రై కాబట్టి కొంచెం లిమిట్గా ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఏం చేయాలంటే కొంచెం ఆయిల్ పెట్టేసుకొని వేరే వేరే పాత్రలో ఆయిల్ పెట్టేసుకొని హీట్ చేసేసుకొని ముందుగానే పచ్చిమిర్చి, ఆనియన్స్ అనమాట. పచ్చిమిర్చి ఆనియన్స్ ఫ్రై చేసేసుకోవాలి కొంచెం లైట్గా ఫ్రై చేసేసుకొని అవి ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న చి మటన్ ఉంటుంది కదా, ఆ మటన్ని అందులో వేసేసుకోవాలన్నమాట. కొంచెం జీరా కూడా వేస్తానన్నమాట. నేను ఏ కర్రీలో అయినా జీరా ఎక్కువగా వాడుతూ ఉంటాను. మీరు కూడా ఇలా చేయండి. డైజెషన్ ప్రాబ్లం అలా ఏమైనా ఉన్నా కానీ సెట్ అవుతుంది. జీరా హెల్త్కి చాలా మంచిది అనమాట.
మటన్ అందులో వేసేసుకొని చాలా మంచిగా ఫ్రై చేసేసుకోవాలంట. అలా ఫ్రై చేసుకుంటూ కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశాను నేను. కొంచెం కొత్తిమీర యాడ్ చేసి అలా దగ్గర అవ్వాలన్నమాట చాలా. ఇప్పుడు అందులో కొంచెం వాటర్ ఉండింది కదా, ఆ వాటర్ అంతా మొత్తం పోయేంత వరకు మనం దగ్గరికి సిమ్లో పెట్టేసుకొని కొంచెం ఒక two two to three minutes high ఫ్లేమ్లో పెట్టాలి. తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలన్నమాట. సిమ్లో పెట్టేసుకుంటే అలా చాలా మంచిగా ఫ్రై అవుతుంది. లేకపోతే హై ఫ్లేమ్లో పెడితే ఏమవుతుందంటే మాడిపోతున్నట్లుగా అయిపోతుంది. ఇది ఫ్రై కదా, అందుకని హై ఫ్లేమ్లో పెట్టకూడదు. చాలా సిమ్లో పెట్టేసుకొని చేసేసుకుంటే చాలా బాగుంటుంది. సిమ్లో పెట్టేసుకొని అలా చూసుకుంటూ అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలన్నమాట. అలా కలుపుకొని చూసుకోవాలి. ఒకవేళ మనం ఇందాక ఉప్పు, పసుపు, కారం వేసాం కదా, మీకు ఇందులో పసుపు ఓకే సరిపోతుంది. అలానే ఉప్పు కారం ఏమైనా తక్కువగా అనిపిస్తుంది అనిపిస్తే కొంచెం యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడు యాడ్ చేసుకుంటే ఓకే. మళ్ళీ ఎండింగ్లో యాడ్ చేసుకున్నాం అనుకోండి, అది కారం వాసన వస్తున్నట్లుగా అనిపిస్తుంది. సాల్ట్ అనుకో ఎప్పుడైనా యాడ్ చేసేసుకోవచ్చు. కారం ఒకసారి టేస్ట్ చూసుకోవాలన్నమాట. టేస్ట్ చూసుకొని కారం యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది.
అలానే లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకుంటే చాలా రుచికరమైన మటన్ ఫ్రై రెడీ అయిపోతుందన్నమాట. మీలో ఎంతమంది ఇలా మటన్ ఫ్రై చేస్తూ ఉంటారు? నేనైతే చాలా తక్కువ, ఎక్కువగా మటన్ అనేది గ్రేవీ టైపే చేస్తాను. బట్ ఈసారి బోర్ కొడుతుంది రోజు అలా తిని తిని అని చెప్పేసి ఇలా మటన్ ఫ్రై ట్రై చేశాను అనమాట. నేనైతే ఇలా చేయడం ఇదే ఫస్ట్ టైము. ఎలా ఉంటుందో చూడాలి. చూసి ఎలా ఉందో మీకు పెడతానన్నమాట వీడియో. మీరు కూడా ఇలా ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేస్తే ఎలా వచ్చింది? నా వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Mutton with bagara curry. Bye bye.